హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనం చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే పెట్టాక, అసలు ఏం జరిగింది ఏందనేది ఈ వీడియోలో అయితే ఇక చెప్తాను. ఫ్రెండ్స్, మనం వీడియోస్ తీయకనైతే ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ పైన అవుతుంది. చాలామంది అయితే ఏమైందన్న వీడియోస్ ఎందుకు తీస్తలేవు అని చెప్పి చాలామంది అడిగారు. కరెక్ట్ రీజన్ వచ్చేసి మనకు లైన్లో తిరగడం వల్ల కొంచెం లాస్ అయిపోయినా. అండ్ ఈ డ్రైవర్లు కూడా మనకు ఎవ్వరు మనకు సహకరించలేదు. వాళ్ళకైతే నేను ఎంతో సహాయం చేసినా అండ్ సహకరించినా కానీ వాళ్ళైతే మనకు సహకరించలేదు. అందుకని చెప్పేసి బాగా లాస్ అయిపోయినా. ఈ లాస్ట్ మన ట్రిప్ వచ్చేసి చెన్నై ట్రిప్పు. ఆ తర్వాత ఇక డ్రైవర్లు కూడా మనకు ఇబ్బంది పెట్టారు కాబట్టి లోకల్ నేను నడుపుకుందాం ఏదో ఒకటి, ఈ అప్పులన్నీ తీరే వరకు, ఈఎంఐలు కూడా డ్యూ అయినాయి అని చెప్పిన కదా లాస్ట్ టైము అని లోకల్లోనే తిప్పిన ఇసుకకు. ఇప్పుడైతే పర్లేదు, ఈఎంఐలన్నీ కట్టేసుకున్నా. బండి 14 టైర్ అయితే బాడీ క్యాబిన్ మొత్తం జీరోకి వచ్చేసింది. అప్పులు తీరి జర బాగుంది అనుకునే టైంకే మళ్ళీ ఇక బాడీ క్యాబిన్ చేతికొచ్చింది కాబట్టి ఇసుకకు తిప్పాలంటే మనం కన్ఫామ్గా బాడీ క్యాబిన్ కట్టించుకోవాలి. అందుకని చెప్పేసి ఒక 20 డేస్ బ్యాకే ఆటోనగర్లో పెట్టేసిన లారీ. మొన్న మీకు ఎవ్వరికీ చెప్పలేదు బాడీ క్యాబిన్ చేపిస్తున్నా, వెహికల్ ఎక్కడ వెళ్తున్నాయి అనేది ఇట్లా మీకేం చెప్పలేకపోయినా. అండ్ ఇదైతే మీకు సర్ప్రైజ్ ఒకటి, body cabin full body cabin అయినాకనే video తీసి పెడదామని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసిన. నా వెహికల్ పరిస్థితి ఏంది, ఎంతవరకు వచ్చింది అవన్నీ అయితే మీకు చూపిస్తాను. మీరు ఇలాగ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మనం లైన్ మీద తిరగాలంటే అన్నీ వదులుకోవాలి, ఫ్యామిలీని వదులుకోవాలి. ఇప్పుడు ఎటు బయటికి వెళ్ళట్లేదు, లోకల్నే తిరుగుతున్నా. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత, అప్పులన్నీ తీరిన తర్వాతనే బయటికి వెళ్దామని చెప్పేసి ఇన్ని రోజులు ఆయన ఇప్పటి వరకు అయితే సగం అయితే తీరింది బాధలు గిట్ల అవన్నీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కొత్తది వచ్చింది ఒకటి, లారీది బాడీ క్యాబిన్ కట్టిస్తున్నా కాబట్టి ఒక 6 lakhs దాకా అవుతున్నాయి. లారీ బాడీ క్యాబిన్ మొత్తం ఫుల్ బాడీ క్యాబిన్, బాడీ క్యాబిన్ రెండు తీసి పక్కకు పెట్టేసి మళ్ళీ కొత్త న్యూ కట్టించిన. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అయిపోవచ్చు. ఇంకో 2-3 డేస్లో మన బండి కూడా మన చేతికి వచ్చేస్తుంది. అప్పుడైతే మీకు ఫుల్ వీడియోని అయితే పెడతాం. నెక్స్ట్ ప్లాన్ ఏంది, ఎటెటు పోదాం అనేది. ఇప్పుడైతే మన బండిని అయితే చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మన బండి దగ్గరనైతే ఇప్పుడైతే వచ్చేసినాం. మన బండి అయితే ఎంతవరకు వచ్చిందో ఇప్పుడు చూపిస్తాను మీకు. అన్నీ ఏమేం అయింది వర్క్స్, ఇంకా ఏమేం పెండింగ్ ఉన్నది. మనమైతే సోమవారం నాడు తీసుకోదాం అనుకున్నాం నిన్న, కాకుంటే ఇంకా లేట్ చేస్తారు వీళ్ళు. వర్షం పడుతుంది కాబట్టి మనకు బండి అయితే లేట్ అవుతుంది. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఏమున్నా ఒక ఈ రేపు ఎల్లుండి మనకు బండి అయితే ఇచ్చేస్తారు. చూడండి, మనకు పార్కింగ్ అయితే పెట్టించిన స్పెషల్గా, ఇందులోనే మనకు పార్కింగ్ వస్తుంది అండ్ ఇండికేటర్ కూడా వస్తుంది. కొత్త లేటెస్ట్ మోడల్ బాగుంది ఇది. ఇంతకుముందుకు ఒక బండికి చూసిన, అందువల్ల పెట్టించిన. మనం అయితే ఒకసారి బండి అయితే మనం మొత్తం లుక్ అయితే వేసేద్దాం, ఎట్లెట్లా చేసిర్రు ఏం కథ. ఇది ఎవరి బండి అనుకుంటారేమో, మన బండే. 14 టైర్ ఇంత ముందుకు పాత బాడీ క్యాబిన్ ఉండే కదా, చెప్పిన కదా ఇప్పటిదాకా. దాన్ని అయితే ఇక మొత్తం కొత్తగా బాడీ క్యాబిన్ తీసేసి కొత్తగా కట్టించేస్తున్నా. ఇప్పటివరకు వీడియోలు పెట్టలే కాబట్టి ఇది ఎవరిదో అనుకుంటారు మీరు బండి, కానీ మనదే బండి. చూడండి మన బండి. ఇదేంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకు ఇక్కడ ఇక్కడ మాత్రమే తాడు తగిలించుకోవడానికి కొండీలు పెట్టారు. మళ్ళీ ఏమని చెప్పిన అంటే మనము లైన్ మీద కూడా తిరుగుతాం కాబట్టి స్పెషల్గా మనకు దగ్గర దగ్గర కొండీలు కావాలంటే కలర్ అయిన తర్వాత మళ్ళీ వెల్డింగ్ కొట్టిర్రు. మళ్ళీ మొత్తం బాగుండదని చెప్పేసి టచ్అప్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ కొత్తగా న్యూ కలర్ మళ్ళీ రెండోసారి డబుల్ కోటింగ్ అయితే కలర్ అయితే కొట్టించినాం. మేస్త్రి అయిపోయిండు, ఏం పర్లేదు అని చెప్పిన. మేస్త్రి ఏమన్నా అంటే నేను అట్లా బండి ఇవ్వను, నా పేరు ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం మన కోటింగ్ కొట్టించిండు మళ్ళీ. అందుకని ఇప్పుడు ఒక 2 డేస్ అయితే లేట్ అవుతుంది మనకు బండి. చూడండి బండి అయితే మొత్తం కొత్త బండి లెక్కలే, 14 టైర్ కొత్త బండి లెక్కలు వేసేసిన మొత్తం. రా చూస్తారు కదా, బ్యాక్ సైడ్ కూడా కొండీలు కూడా ఎక్కువ పెట్టించేసిన. అండ్ లైటింగ్లు అన్నీ అయితే కొత్త మొత్తం. ఒక ఇంజను చైస్ మాత్రమే, డాష్ బోర్డ్ మాత్రమే పాతది, మిగతాదంతా మొత్తం కొత్తదే. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కలరింగ్ అయిపోయిందంటే ఇంకా రేపు మనకు కొంచెం చిన్న చిన్న పనులు అవుతున్నాయి. ఆ చిన్న చిన్న పనులు చేయించుకున్నాం అనుకో, ఇంకా మనకు బండి అయితే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇసుకకు కానీ లైన్కి కానీ ఏటైనా సరే పనిచేస్తుంది. ఇక మనకు టెన్షన్ ఉండదు. రెండు బండ్లు ఇక కొత్త బండ్లు ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ 1 ఇయర్ అయింది కాబట్టి ఆ బండిది, ఈ బండి కూడా కొత్త బండ్లు ఎక్కువ అయిపోయింది. నేను దీనికైతే దగ్గర దగ్గర చాలా డబ్బులు అయితే ఖర్చు అయినాయి. అప్పులు తీరినాయి అనుకునే టైంలోనే మళ్ళీ ఇది ఒక బాడీ క్యాబిన్ కట్టించడం వల్ల మళ్ళీ అప్పులు అయితే అయినాయి. అంతా మన మంచికే అనుకొని ఇంకా ముందుకు నడుస్తున్నా. ఎవరేం అన్యాయం చేసినా మోసం చేసినా కానీ మనం ఎవరిని మోసం చేయకుండా మనం మన పని మనం చేసుకుంటూ పోతే ఆ దేవుడు అనేవాడు చూస్తాడు. అదే నేను నమ్ముతా. అందుకే మన పని నా పని నేనైతే చేసుకుంటానైతే పోతున్నా. ఎవరెవరో నన్ను ముంచిరని చెప్పేసి నేను బాధపడితే ఇంకా నేను అప్పుల్లో ఊరుకుపోతా. కాబట్టి ఏదైనా మన మంచిగా అని చెప్పేసి చేసుకుంటూ పోతూనే ఉన్నా. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కలర్ అయితే. ఇంకా నేను స్పెషల్గా ఏం పెట్టిస్తున్నా అంటే దీనికి మన లాస్ట్ టైంది 16 టైర్ది ఒకటి స్టాండ్ అయితే మన దగ్గర ఖాళీ ఉన్నది, సంవత్సరం నుంచి ఇంటి దగ్గర ఉన్నది, అక్కడ ఉన్నది కలర్ చేయించి పెట్టిన. అదైతే మళ్ళీ ఎక్కిద్దామని చెప్పేసి అనుకున్నా. అంటే వీళ్ళు ఇది చేపిస్తే మళ్ళీ బయట నుంచి తెప్పిస్తే ఒక 3-4 థౌజండ్ అవుతాయి అన్న అని అన్నారు. అనగానే మన దగ్గర ఆల్రెడీ పాతది ఉన్నది కదా, దాన్నే ఎక్కించుకుందామని చెప్పేసి ఇంటి దగ్గరికి తీసుకొచ్చిన. ఇదైతే ఇక్కడ సెట్ చేపిస్తా. లీలాండ్కు సెట్ కాదన్నారు వీళ్ళు. అన్న మీరు చేస్తే ఏదైనా అవుతుంది చేయండి అని చెప్పేసి చెప్తే వీళ్ళు మళ్ళీ ట్రై చేస్తారు. నా కలరింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది చూడండి. పైన అయితే లోగో పెట్టించిన మన యూట్యూబ్ లోగో అండ్ పేర్లు గిట్లనైతే సైడ్లకు అయితే వేపిస్తా. చెప్పిన వాళ్ళకి అన్న సైడ్లకి మన యూట్యూబ్ ఛానల్ లోగో గిట్ల అన్నీ మంచిగా వేయండి అని చెప్పిన. ఇంకా కొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే కంప్లీట్ కాలేదు ఈ అద్దాల మీద అండ్ సైడ్లకి ఈడ పేర్లు వస్తాయి మనకి. ఆ పేర్లు అన్నీ కంప్లీట్ అయినాక ఒక 2 డేస్ పడుతుంది, ఇంకా 2 డేస్ పడుతుంది మనకు బండి మన చేతికి రావడానికి. కట్టలు చేపిస్తా, హెవీ కట్టలు చేపించిన తర్వాత ఇంకా మనం బండి అయితే తీసుకోవచ్చు. ఒకసారి లోపలికి అయితే ఎక్కి చూద్దాం. అండ్ ఇంకోటి మనకు స్పీకర్లు తీసుకురాలేదు, మర్చిపోయినా. ఇప్పుడు పోయి స్పీకర్లు తీసుకురావాలి. స్పీకర్లు డెక్ తీసుకొచ్చి ఇచ్చేస్తే మనకు కంప్లీట్గా ఇక ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది అయిపోతుంది మనకు. ఇవి కూడా చెక్ చేస్తుంది కదా. స్పీకర్లు జేబియు స్పీకర్లు అండ్ టేప్ రికార్డ్ రెండు కలిపి తీసుకున్నాం బల్లెకి. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా తీసుకొని మరి ఇదే షాప్ అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ముందు పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి ఈయనే తీసుకుంటున్నాం. అదేసారి మనం బండి కొత్త బండి కొన్నప్పుడల్లా ఈయనే మరీ మరీ వచ్చి ఈయనే తీసుకుంటాము. ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చినప్పుడు మంచిగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం, లేకపోతే రాకపోదాం కానీ మంచిగా ఉన్నాయి కాబట్టి ఇటు దాకా వచ్చినాం. మనమైతే ఇప్పుడు స్పీకర్లు ఇట్లా తీసుకొచ్చి అయితే లోపల పెట్టేసిన. ఎలక్ట్రీషియన్ అన్ననైతే తినడానికి వెళ్ళిండు, మరి ఏమేం వర్క్ చేసిండో క్యాబిన్లో చూద్దాం. మరి స్పీకర్లు ఫిట్ చేసిండా మరి ఏం చేసిండో వెళ్దాం. ఇప్పటికే లేట్ అయిపోతుంది. ఈరోజు అయితే బండి కాదు కాబట్టి ఇంకేమైనా సామాన్లు తక్కువ ఉంటే ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోదాం. స్పీకర్లు ఎంతవరకు వచ్చినాయి చూద్దాం ఒకసారి. స్పీకర్లు అయితే సగం వర్క్ చేసిండు అన్న. లంచ్ టైం అయింది కాబట్టి ఇక పోయినట్టున్నాడు. స్పీకర్లు జేబియు, జేబిఎల్ కాదు జేబియు. ఇంతకుముందు కూడా ఇసొంటి చేసుకొచ్చినాం మనం ఆ బండికి. బాగానే కట్టిండ్రు. ఎందుకు పెట్టారో ఏమో అర్థం అవ్వట్లేదు. ఇవి పెట్టకుంటే బాగుంటుండే. ఈ రెండు సేమ్ ఆ బండిలో కూడా పులి బొమ్మ, ఇందులో కూడా పులియే. ఓకే, మొత్తం అయితే కంప్లీట్ అయింది. ఓన్లీ స్టిక్కర్ వరకే ఇంకా బ్యాలెన్స్ ఉన్నది, అది కూడా అయిపోతే అయిపోయినట్టే. సీటింగ్ కూడా రెడీ అయిందంట. మనకు తీసుకొచ్చి మనం బండి పోతుంటే వాళ్ళు తీసుకొచ్చి వేసేస్తారు. ఇంత ముందుకు ఈ బాడీ క్యాబిన్ కట్టాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, ఇంత ముందుకు బాడీ మొత్తం స్క్రాప్ తోలినాం కాబట్టి ఒక ట్రిప్ స్క్రాప్ తోలితే మొత్తం గుల్ల గుల్ల అయిపోయింది. ఇన్ని హోల్స్ పడ్డాయి, బాడీ మొత్తం హోల్సే పడ్డాయి. అందుకని చెప్పేసి ఇక చేపించాల్సి వచ్చింది తప్పని పరిస్థితిలో. అప్పు చేసి మరీ చేపిస్తున్నా ఈ బాడీ క్యాబిన్ అనేది. బాడీ క్యాబిన్ అయితే ఇక శివమేస్త్రి గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇయర్ మనకు 16 టైర్ రెండు బండ్లు కట్టింది కదా, ఒకటేమో పంజాబ్ క్యాబిన్, ఒకటేమో నార్మల్ క్యాబిన్. బాడీ అయితే ఇక్కడ కట్టించినాం, క్యాబిన్ అయితే అక్కడ కట్టించినాం. అందుకే ఇక మళ్ళీ మేస్త్రి దగ్గరికి వచ్చినాం కాబట్టి ఆయన మన కోసం మన బండి అయితే ఇంకా కొంచెం స్పెషల్ కేర్ తోటి అయితే మంచిగానే అయితే కట్టిండు. ఇక పెయింటింగ్ ప్రాబ్లం వస్తే మళ్ళీ సెకండ్ టైం సెకండ్ కోటింగ్ కొట్టిస్తుండు మన గురించి. ఇక ఓవరాల్గా మన బండి అయితే ఇది. ఇప్పుడు బ్లోయర్ తీసేసిర్రు, మళ్ళీ ఎక్కిస్తారేమో బ్లోయర్. ఇదైతే బ్లోయర్ మనకేం అవసరం లేదు, వద్దని చెప్తాం, ఫుల్ ప్యాకింగ్ చేయమని చెప్తాం, ఏమంటారు? ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే ఇది మన బండి పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో మొత్తం బండి కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగతా వీడియోని అయితే పెడతాను. ఇప్పుడు ఒకవేళ సాయంత్రం దాకా ఉంటే మాత్రం మనకు రైటింగ్ అయితే రాస్తారు. ఆ రైటింగ్ రాసినప్పుడు మరి ఎట్లా రాస్తారు ఏందనేది మీకు అది కూడా చెప్తాను.
మనకు రైటింగ్ రాసే వాళ్ళు అయితే వచ్చిర్రు, చూస్తురు కదా. మనకి వైట్ బార్డర్ మీద అయితే రెగ్యులర్గా అన్ని బండ్లకు వేసేలాగా పెయింట్ అయితే వేసేస్తారు చూడండి. ఈ పేపర్లు ఉన్నాయి కదా, పేపర్ల మీద వీళ్ళు ఆల్రెడీ ముందే కట్ చేసి పెడతారు. అవి అయితే నీట్గా పెట్టేసి మనకు పెయింట్ అయితే కొట్టేస్తారు. దాంట్లో 3-4 కలర్లు ఉంటాయి. ఆ 3-4 కలర్లు కొట్టేస్తారు. వన్ టైం ఒక కలర్ కొట్టేసి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో కలర్ కొడతారు. ఇదైతే మనకు నీట్గా కనబడుతుంది. మనకు కలర్ కలర్ అయితే సూపర్గా కనబడుతుంది. మొత్తం అయిపోయిన తర్వాత చూస్తేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఒకటే కలర్ కొట్టిరు కదా. అండ్ మనం రైటింగ్ కూడా రాయమని చెప్పినాము. ఇంకో మేస్త్రి అయితే రైటింగ్ రాస్తా అన్నాడు, ఆయన రాలేదు, ఇంకా వస్తుండంట. చూస్తురుగా ఫ్రెండ్స్ ఎంత ఘోరమైన యాక్సిడెంట్ జరిగిందో. అయితే ఇసుక బండి ఇది, కొత్త బాడీ క్యాబిన్ ఉన్నట్టున్నది, BS4 and 12 tyre. మనకు దారిలో వస్తుంటే నిద్రపోయిండా మరి ఏంది ఏం కథ అనేది తెలియదు. ఘోరంగా అంటే ఘోరంగా యాక్సిడెంట్ అయింది. ముందట బీమ్ ఎక్సెల్ మొత్తం పోయినాయి అండ్ కట్టలు కూడా లేవు. వెనకాల సెకండ్ ఎక్సెల్ కూడా మొత్తం పోయినాయి. ఈ హౌసింగ్ టైర్లు కూడా మొత్తం పోయినాయి చూడండి. కట్టలు బిట్టలు అన్నీ పోయినాయి, ఏం లేదు ఆశ. ఇది చేపిస్తే దగ్గర దగ్గర 7-8 లక్షల దాకా అవుతుంది. ఇన్సూరెన్సు మనకు క్లెయిమ్ అయిందనుకో పర్లేదు, లేదంటే ఇంకా ఓనర్ కోలుకోలేకపోతాడు. కొత్త బండి ఉన్నట్టున్నది, బాడీ క్యాబిన్ కొత్తగా కట్టించిర్రు పాత బండికి, మన లెక్కలనే సేమ్. ఇది చూడండి ఫ్రంట్లో మొత్తం ఎట్లా అయిపోయిందో.
డ్రైవర్కి అయితే ఏం కాలేదు, అదృష్టం. ఈ లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం పోయింది, టైర్లు లేవు, బీమెక్సల్ లేవు, చేసి బెండ్ అయింది. లోపల చూస్తురు కదా, ఇగో మొత్తం దగ్గరకు వచ్చేసింది. బానెట్ కూడా, ఈ ఫ్రంట్ షో కూడా మొత్తం పోయింది, వెళ్ళిపోయింది లోపలికి. ఎట్లా అయింది ఏందని అయితే మనకు తెలియదు, కనుక్కోవాలి. ఒకవేళ మనం బండి తీసుకుపోయే టైం లోపల వచ్చిరంటే కనుక్కోవాలి ఎట్లా అయిందో. చూస్తురు కదా ఎంత ఘోరమైన యాక్సిడెంట్ జరిగిందో. మీరు కూడా డ్రైవర్ అన్నలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ బండ్లు నడపండి. మనం నమ్ముకొని మన ఫ్యామిలీ అయితే ఉన్నది, అందుకే కొంచెం జాగ్రత్తగానైతే బండ్లు నడపండి డ్రైవర్ అన్నలు. అండ్ ఇంకోటి ఏంటంటే నిద్ర వస్తే మాత్రం పక్కకు ఆపుకొని బంకులనన్నా లేకపోతే డాబాల దగ్గరనైనా ఆపుకొని పడుకొని తెల్లారి లేచి వెళ్ళండి, ఓకేనా డ్రైవర్ అన్నలు.
బాబాయ్ అయితే మొత్తం పెయింట్ వేస్తుండు. ఇది చూడండి, ఈరోజు ఈ వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. బాగా కొట్టిర్రు. పైన Laddu Truck Vlogs అని రాపిస్తున్నా. LADDU D వరకు వచ్చింది, సెకండ్ డి వరకు, ఇంకో డి ఇది, తర్వాత యు, కిందనేమో మనకు truck vlogs అని వస్తుంది. అందుకు ఈరోజు అయితే ఇక్కడ ఉండి అయితే మనము ఇవి వేయించిన మేస్త్రితో. And Instagram Laddu truck vlogs ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనము రేపు ఈరోజు ఈవినింగ్ కట్టలకు పెడతారట. కట్టలకు పెడితే మనకు రేపు కల్లా అయిపోతుంది. చూడండి చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే సరిగా కనబడలేదు చీకట్లో, పొద్దున అయితే చూపిస్తాం మొత్తం ఫుల్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూస్తురుగా బ్యాక్ సైడ్ కూడా ఏం చేసిన, ఈ పైన కింద మాత్రం ఇంకా స్టిక్కరింగ్ అయితే మొత్తం చేయలేదు, చేస్తా అన్నాడు రేపు.
రైటింగ్ ఇట్లా మొత్తం అయిపోయిందని చెప్పేసి నేను ఇంటికి పోదామని బయలుదేరిన. రేపు పొద్దున వస్తామని చెప్పిన. అయితే మేస్త్రి ఏమన్నాడంటే మనకు బండి నడిపేవారు ఎవ్వరు లేరు, మీరు తీసుకెళ్ళి కట్టాల మేస్త్రి దగ్గర పెట్టండి, అక్కడ పోయిన తర్వాత స్టిక్కరింగ్ మిగతాది ఏదైతే బ్యాలెన్స్ ఉన్నదో అక్కడ వేస్తుందని అయితే చెప్పిర్రు అన్న వాళ్ళు. ఇక డ్రైవర్ లేడని చెప్పగానే మళ్ళీ ఆటోనగర్ బయటికి దాకా పోయి రోడ్డు ఎక్కినాం. మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక బండి అయితే కట్టల మేస్త్రి దగ్గరికి అయితే తీసుకోవడానికి బండి అయితే స్టార్ట్ చేసిన. చూస్తురు కదా మనకు ఏంటంటే పార్కింగ్ ఇట్లా లైటింగ్ ఇట్లా అన్నీ వచ్చినాయా వస్తలేవా అని చెప్పేసి చెక్ చేసుకున్నా. అన్నీ అయితే ఓకే ఉన్నాయి. ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే కూడా రేపు పొద్దున మనము కట్టల మేస్త్రి దగ్గర ఎలక్ట్రీషియన్ పిలిపించి చేపించుకుందాం. అండ్ ఇప్పుడైతే బండి అయితే కట్టల మేస్త్రి దగ్గరికి అయితే తీసుకుపోతున్నా. పక్కపొంటి బండి కూడా ఉన్నది, దానికి కూడా తలవకుండా కొంచెం జాగ్రత్తగానైతే బండిని అయితే తీసుకొని పోవాలి. ఎందుకంటే దానికి తాకిందనుకో ఇంకా ఈడ మనం బండి ఇయ్యరు ఇక మనకు, ఎందుకంటే అది కూడా కొత్త బండి, ఇది కూడా మన కొత్త బండి, రెండు బండ్లు పాడైపోతాయి. అందుకే కొంచెం మెల్లగా నిదానంగానైతే బండి అయితే తీసుకుపోతున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే లోపల సీటు సరిగ్గా బిగించలేదు, అది ఊగుతూ ఉన్నది. ఇగో బండ్లు ఎట్లా అడ్డం ఉన్నాయి, ఎందుకంటే డిస్టెన్స్ కూడా పెరిగింది. ఎందుకంటే బాడీ ఏమో కొంచెం అంత బయటికి కట్టిర్రు అండ్ క్యాబిన్ ఏమో కొంచెం లోపల సైడ్ ఉన్నది. ఈ సైడ్ మిర్రర్లు కూడా మొత్తం సరిగ్గా ఫిట్ చేయలేదు, అంత ఆగమాగం ఉన్నది. రేపు పొద్దున అయితే మనకు మొత్తం కంప్లీట్గా మనకు చేసి ఇచ్చేస్తారు. ఈవినింగ్ వరకల్లా ఇంకా మీ బండి తీసుకోనికి రమ్మని చెప్పారు. ఓకే అని చెప్పినాం. ఇప్పుడైతే కట్టల మేస్త్రి పప్పు మేస్త్రి దగ్గరికి అయితే తీసుకోబోతున్నా. ఇంతకుముందుకు మన 16 టైర్ కూడా ఆన్నే చేయించినాం కట్టాలు. ఇప్పుడు కూడా ఇది కూడా అక్కడనే చేపిస్తాం.
బండి అయితే కట్టలకైతే పెట్టేసినాం. ఇక రేపు మధ్యాహ్నం లేదంటే ఈవినింగ్ వరకల్లా కట్టలు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకో 2 బండ్లు ఉన్నాయి. ఇక్కడ డీసీఎం ఉన్నది, ఇక్కడ ఒక టిప్పర్ ఉన్నది. ఈ రెండు అయిపోయినాక మనకు నైట్ అయితే ఇప్పి పెడతారంట కట్టలు. రేపు పొద్దున మొత్తం ఈవినింగ్ వరకల్లా కంప్లీట్ చేస్తారట. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియోని అయితే మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Love you all. జై డ్రైవర్ అన్న, జై హింద్.